ఓ చోట సోమవారంలో పోటీ పెట్టారంట. అదిగో అట్టిపళ్ళు గెలలున్నాయి, మీరు వెళ్ళి తెచ్చుకోండి అని కూర్చున్న వాళ్ళకి చెప్పారంట. మేము అంత దూరం నడుచుకుంటా వెళ్తే మేము ఎట్లా సోమరోళం అవుతాం? అట్టిపళ్ళు తీసుకొచ్చి ఒకడికి వేస్తే వాడు చక్కగా తీసుకున్నాడు. రెండో వాడికి వేస్తా ఉంటే అన్నాడంట, ఒలిసి అన్నాడంట. అబ్బా వాడికంటే వీడు సోమరిపోతాడు రా అని చెప్పి వీడు కొలిసి ఇచ్చారంట. మూడో వాడి దగ్గరికి వెళ్ళేది, ఇదిగోరా తీసుకో అంటే మూడో వాడు అన్నాడంట, ఒలిసిస్తే కుదరదు, నోట్లో పెట్టండి అన్నాడు. నాలుగో వాడి దగ్గరికి వెళ్ళి ఒలిసి నోట్లో పెట్టబోతుంటే అంటాడంట, నవిలి నోట్లో పెట్టండి అన్నాడంట. నీ జీవితంలో ఒక అరుణోదయ ప్రార్థన లేకుండా, నిద్ర చంపుకునే జీవితం లేకుండా నేను పరిశుద్ధంగా బ్రతకాలని నువ్వు ఆశిస్తే ఎట్లా నువ్వు పరిశుద్ధంగా బ్రతుకుతావు? వారంలో నీ జీవితంలో ఒక్క రోజు కూడా ఉపవాసం లేకుండా, శరీరాన్ని నలగొట్టుకునే జీవితం నీకు లేకుండా, నేను ఆత్మీయురాలుగా మార్చబడాలయ్యా, నేను ఆత్మీయుడిగా మార్చబడాలయ్యా అంటే సోమరిపోతాడు, ఆశపడతాడు, కానీ వాడికి ఏమీ దొరకదు అని వాక్యంలో రాసి.